బామా. ఒరే జాతి ఎక్కువ రోతమెక్కువ ఒక్కట్లో ఏమే నేను. జై అదతనం బెదిరికొండమ్మ జాతిని లేదేమి బామా. జై తరగల మే పుట్టిన నీకు పుట్టినోడు కాదు నేను. ఈ బుద్ధ ఇంటిలో రేపు మంటిలో ఇందులో సుఖమేమి బామా. ఇద్దరు రారాజుల బామ ఏటి పాలైనారు బామ. కాంతమణి ఆయ్ పుట్టింది పులి కడపలి చంజివారం అంటే అదురు తనము బెదరు గుండమ్మ జాతి లేదు. జాతి ఎక్కువ రోతం ఎక్కువ రసపత్రుడు సార్గా పుట్టినోడు కాదు. ఈ పొద్దుంట్లో రేపు మంటిలో సరి పేరు ఉండాలా. ఢిల్లీ వారికి వచ్చానికి దేవునితున్నావా లేదని పలుకుతున్నావా? ఏమరా
నాకేమన్నా పని ఉందేమో అని వస్తే.
రాయలా మేమెవరు?
రాజులు
అదురు తనం బెదరుకుంటే మా జాతి లేదు.
శకిలాలు నీకు ఇచ్చిరా?
ఏయ్ మాకేమరి పని?
అందరికి అందరికి
మేము అలాంటి తినమరా, రాజులు మేము.
లొట్ట చేత్తో తింటా అంటే వాడు కూర్చొని
ఎవర్రా ఎవరని ఇలాంటి వాడు? మాకేం పని, మాకేం చెందుకోట్ల కొదవా, ఏమి తక్కువరా?
ఏం కొదవలేవు. ఓ ఎక్కడ పైన పంపించే మన బాధ మనం పడుకో
రాయిలా నన్ను పంపించి నువ్వెవరు పడేది?
కాదా? మేము ఇంటికాడ ఉంటామా, మీరు ఎక్కడ పైన కట్టినారు పోండి. యాలొద్దనల్లా పోతే నా కొడుకులా మనకేనా
ఏయ్ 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 ఏమో సన్న మాటలు.
పోతే మన కొరకే కదా పంపించు.
ఢిల్లీ వారికి వచ్చారికి పోవాలా, గుర్రాన్ని పట్టి సమాధి రా.
అపల్లా సవాలు దేవల్లా
అవును
పౌరుష పరాక్రమం ఎట్లా రాజులు
అది ఆ చెప్పరా మన గురించి.
మహానుభావుడు రైతులు అర్రన్న అడిగినాడు. గడ్డముకోకుండా టైం అయిపోయి మర్చిపోయి వచ్చినాడు. అరే రాపా సమయ ఎవరు మేము రాజులు.
ప్రాణేశ్వర,
కాంతమని
నేను డేట్ అయిపోయినాను.
మీ ఎక్కడ రమ్మని బట్టలు ఉతికేనా?
పరిపరి విధములుగా చెప్పిన నా మాటలు వినరా?
రాజుల పుట్టి ముందు అడిగి ఎనిక్కి పెట్టము. ఢిల్లీ వారికి వచ్చారికి పాలపు తీరు వల్ల వాడి ఎట్లా గుర్రాన్ని మేపినాడు నేను చూడాలి. కాంత దేవునితున్నావా లేదని పలుకుతున్నావా?
ప్రాణేశ్వర, కోపము లేక మనవి వినండి ప్రాణ వల్ల కూడా.
ఆ ఖడ్డముని వాడి వాడి ఎట్లా గుర్రం? ఏమది దేవుడుతున్నావా లేదని పలుకుతున్నావా?
అయ్యో చిత్తూరు జిల్లా చిన్న బాబు ప్రాణవల్లభుడా.
ఎవరు? శభాష్.
అయ్యో గుర్రాన్ని బట్టి సాధ్యముగాక ఖైదీనవో.
గుర్ర
వాళ్ళు 76 రాజాపి రాజులే ప్రాణవల్ల కూడా.
ఏమి డెబ్బై రాజులు
గుర్రాన్ని బట్టే సాధ్యముగాక ఖైదీనవోయ.
ఏమి డెబ్బై రాజులు అలాంటి వాడే చూచింది రాదు.
వాళ్ళు పరమట దేశము పరిగి బిడ్డలు ప్రాణవల్ల కూడా.
ఎవరు? పర్రింగ పెట్లు. ఖడ్డమణి పర్వత పరింగ పెట్లు సాలెత్తుము.
నాదా ప్రాణేశ్వర, భార్య చెప్పినటువంటి మాటలు వినక యా చిత్తూరు జిల్లా చిన్న బాబు 108 మేటిపాలెములు, 76 మంది రాజాపి రాజులు, కనుమ కిందున్న కమ్మ బిడ్డలు, పరమటి దేశం పరింగి బిడ్డలు, 78 దక్షిణ దేశం ధర్మరాజులు, ఉత్తర దేశం ఉడిది రాజులు, టిప్పుల సుల్తాన్ని గుర్రాన్ని పట్టలేక ఆ ఢిల్లీ వేరి కచేరి ఖైదీలో ఉన్నారు.
ఖడ్డమణి. సరే అవురా. ఇంకా అవురా. శబాస్. ఆహా ఇంకా నాకైదు పేరు నాకు చెప్పదు పడబా బల్లె గొప్ప సైతానికి ఖైదులో ఉండేకి నేను దైవానట్ల అన్నాడు కాదు ఖైదులో ఉండేకే నేను. నా తండ్రి విధిలో చప్పరమే చేపలమే పడవా వాడు. అంగడి మీద చప్పరమే ఆకలమే పడవా వాడు. తుర్కమనే ధవలత్తమనే మధ్యాహ్నమే కదవే బామ. దైవనే ధవలత్తమనే మధ్యాహ్నమే కదవే బామ.
వాడి
దైవాని ఎంత వాణ్యగతి ఎంత ఇప్పుడు చూసేను నేను. ఆయ్ ఖత్ నా
ఏయ్! నాకెలా ఏమో సహాయం చేస్తాం.
నువ్వే ఏం టైం నువ్వు చేసేది ఈ టైమా? ఏం టైం రా? ఆలు మునికి అర్థం కురేదా?
నీ మగ నుంచి పెంచుకో.
బామాక తవని ఖైదీ చెప్పిన కోపగాడు నేను.
ప్రాణేశ్వర
వాంట్లో తాను కాదు ఖైదీలో ఉండేకి వానట్లా అన్నాడని కాదు నా సందు తప్పని మెచ్చే శాపలం పడవాడు గబ్బు తమ్మే వానికి ఎంత దర్బారు. తురకుందల మధ్యాహ్నమే కదా, ఆ సాయంత్రం మధ్యాహ్నమే కదా ఢిల్లీ వారికి చేరికి దీవునుతున్నావా లేదని పలుకుతున్నావా?
ప్రాణేశ్వర, పరిపరి విధముగా చెప్పిన నా మాటలు ఆలకించి వినరా.
ఆయ్ పరిపరి చెప్పినా ముందు అడుగు ఎనికి పెట్టిక రాజవంశము.
ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల కూడా
ఆ తమ్ముడి ఆ
నల మహారాజు అజూదములోన ఓడిపోవా.
ఎవరు నలమహారాజు? ఛే! అలాంటి వాడాక తుర్చంద్రరాజు.
నట నల మహారాజు జూదములాడి ఓడిపోవా.
ఛే! ఎవరు? ఛే! ఆయ్! నలమహారాజు. అలాంటి తుర్చంద్రరాజు.
నట కడుపుకు అన్నము లేకనే వాళ్ళు కష్టాలు పడలేదా?
ఖత్తముడి.
కంటికి నిద్ర లేకనే వాళ్ళు ఆడి తిరగాలి.
నలమహారాజు అలాంటి ఇక చొచ్చింది రాజు. ఏ వాడి ఎంత వా నేగతంతో ఢిల్లీ వారికి వచ్చారికి పోయి నేను చూడవలకంత.
నదా ప్రాణేశ్వర, భార్య చెప్పినటువంటి మాటలు వినక యా నల్ల మహారాజు జూదములాడి ఓడిపోయి ఉన్నాడు.
ఆహా ఆ ఔరా శబాస్.
కడుపు కన్నము లేక, కంటికి నిద్ర లేక, భార్య బిడ్డలు ఆకలిని అల్లాడిపోయి.
ఆహా ఆయ్ ఖత్తమణి నలమహారాజు మాయ దోతిగాడు. అటువంటి దోతిగాడు ఆ యొక్క చుచ్చంద్రరాజు. ఆయ్ ఎంత చెప్పే నా వినముదలానే బామార బాయి మరి ఎంత వినము చెప్పానే ఎందుకు బామా మాట జమన పోయి అల్ల భనవత్త బామారం బాయి నేను ముందరికి పెట్టి అడిగే బామా ఎనికి పెట్టాను నేను. ఖత్తమణి నీ పరిపరి చెప్పినా ఢిల్లీ వారికి వచ్చారికి దీనుతున్నావా లేదని పలుకుతున్నావా? ఏయ్ ఢిల్లీ వారికి వచ్చారికి పలుపు తిరవల వాడి పావ నేగితంత వాడెట్ల గురం నేను చూడవల కాంతామని.
నాలుగు నీతి పలుకులు చెప్పేదను, ఆ నీతైనా విందుల ప్రాణేశ్వర
ఏమి ఆ నీతి పలుకులు ఏమిటవి?
తెలిపేదను వినండి నాదా.
విన్నవించము.
భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల బుడా ధర్మరాజైనా జూజములోన ఓడిపోవాలేదా?
ఏ ఎవరు? ఏ ధర్మరాజు. ఆ వానిగడు నేను దోదమాడేవునా?
ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినక యా ధర్మరాజు కూడా జూజములాడి ఓడిపోయినాడు నాదా.
ఖత్తమణి అటువంటి మాయ జ్యోతిగాడు ఆ యొక్క చుచ్చంద్రరాజు దేవునితున్నావా లేదని పలుకుతున్నావా?
ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల కూడా రాముని సేత రావణాసురుడు ముక్తి చెందాలేదా?
ఆ
నా మాటలు విను ప్రాణేశ్వర.
కాంతామణి, ఆ రామల చోడు రాక్షసుడు, అలాంటి వాడు యొక్క తుచ్చంద్రరాజు.
ప్రాణేశ్వర.